అసలు నేను మీతో ఒక పరమసత్యం చెప్పాలంటే విఘ్నేశ్వరుని యొక్క చవితి నాడు చదవవలసినటువంటి కథ అంటూ ఏదైనా ఉంటే శమంత కోపాఖ్యానం ఒకటే మీరు విఘ్నేశ్వరోత్పత్తి చదివారా చదవలేదా ఆయన భూమికి ప్రదక్షిణం చేసిన విషయం చదివారా చదవలేదా ఆయన విఘ్నాధిపత్యం పొందిన విషయం మీరు చదివారా చదవలేదా వీటితో సంబంధం లేదు సంబంధం అంతా ఎక్కడా అంటే కేవలంగా శ్రీకృష్ణ పరమాత్మకి విఘ్నేశ్వరుడికి ఉన్న సంబంధంతో కూడుకున్న శమంతకోపాఖ్యానాన్ని ఒక్కదాన్నే చదవాలి ఎందుకని కథ చదవండి అంటే ఎక్కడెక్కడవో శివమహాపురాణంలోనివి ఇంకో దాంట్లోవి తెచ్చి చదివారా చదవలేదా నడగలేదు కల్పంలో చదివితే తప్పని చెప్పట్లేదు కానీ చదివి తీరవలసినది మాత్రం శమంతకోపాఖ్యానం శమంతపో శమంతకోపాఖ్యానం ఎవరితో సంబంధం ఒక్క కృష్ణుడితోటే సంబంధం అందులో పార్వతీదేవి సంబంధం కానీ పరమశివునితో సంబంధం కానీ ఎక్కడా లేదు మీరు శమంతకోపాఖ్యానాన్ని యథార్థంగా చదివితే విష్ణు పురాణంలో పరాశర మహర్షి అందించారు వేదవ్యాసుడి తండ్రి పరాశర మహర్షి ఈ లోకానికి చేసినటువంటి మహోపకారాలు రెండు ఒకటి విష్ణు పురాణాన్ని ఇచ్చారు ఆ విష్ణు పురాణమే భాగవతానికి ఆధారమైంది రెండవది వేదవ్యాసుని